you <small>

ఈరోజు స్వర్గ ఎన్టీ రామారావు గారి వర్ధంతి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జిల్లా ఆఫీసులో ఈరోజు బ్లడ్ క్యాంప్ పెట్టారు దానికి అనేక మంది వచ్చి ఈరోజు రక్తదానం దాదాపు ఒక మూడు వందల మంది దాకా బ్లడ్ ఇస్తామని ముందుకు రావడం జరిగింది మహాపురుషుడు ఎన్టీ రామారావుని గురించి తెలియని వారి భారతదేశంలో ఎవరు ఉండరు వారు సినీ చరిత్రలో కానీ లేదా రాజకీయ చరిత్రలో కానీ ఒక విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి సినీ చరిత్రలో ఒకమిటి లేని మహారాజు అనేక అంటే అటు పౌరాణికాలు కావచ్చు ప్రతి అన్ని రన్ని అన్ని యాంగిల్స్ అన్ని సెక్టర్స్లో చేసిన మహానుభావుడు అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చి తొమ్మిది నెలల్లోనే సీమ్ కావటం ప్రజలకు కూడు గుడ్డ నీడ కూడు గుడ్డ నీడ ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ నీడ ఉండాలని దాంట్లో రావటం రెండు రూపాయలకే కిలో జనతా వస్త్రాలు ప్రతి ఒక్కరికి ఇల్లుండాలని రోజు మొదలుపెట్టిన మహానుభావుడు ఆ ఉద్దేశంతో ఈరోజు గౌరవించిన ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి ఒక్కరికి ఇల్లుండాలని క్వాలిటీ ఆఫ్ హౌసెస్ ఈరోజు ఇస్తున్నారు అదేవిధంగా ప్రతి ఒక్కరికి తిండి ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు చక్కగా మంచి క్వాలిటీ ఆఫ్ రైస్ ఈరోజు క్వాలిటీ ఆఫ్ రైస్ ఇలా ఆ రోజు ఏదైతే ఎన్టీ రామారావు గారు ప్రారంభించారో దాన్ని ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం గౌరవైన ఎన్టీ రామారావు గారి యొక్క ఆధ్వర్యం ఈరోజు ముందుకు కొనసాగిస్తున్నాం అలాంటి మహానుభావుడు ఎంతోమందికి యువకులకు రాజకీయంగా ప్రవేశించాడు తెలుగుదేశం పార్టీ రాకముందు వరకు యువకులకు ప్రవేశం ఉండేది కాదు తెలుగుదేశం వచ్చినప్పుడే ఎంతోమంది యువకులు డాక్టర్లు ఇంజనీర్లు లాయర్లు ఆ రోజు ఎమ్మెల్యేలు కావడం మినిస్టర్ కావడం ఆ విధంగా రాజకీయంలో కూడా యువకులకి స్థానం కల్పించిన మహానుభావుడు అదేవిధంగా మహిళలకి ఆస్తిలో సమూహం కల్పించిన మహానుభావుడు అటువంటి మహానుభావుడికి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ యొక్క జిల్లా పార్టీ కేంద్రాలయంలో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు వాళ్ళందరినీ నమోదుస్తాను స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ముప్పై వర్ధంతి పురస్కరించుకొని ఇక్కడ నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో పార్టీ ఆఫీస్లో బ్లడ్ క్యాంపు ఇవన్నీ నిర్వహించుకోవడం జరుగుతుంది నారాయణ సార్ ఆధ్వర్యంలో అలాగే ఎన్టీఆర్ అనేది ఒక మూడు అక్షరాలు ఈ మూడు అక్షరాలు ఆయన పరమదించి ముప్పై సంవత్సరాలైనా కూడా ఈరోజు ఇంకా సజీవంగా అలాగే నిలిచి ఉంది అంటే ఆయన ప్రజల పట్ల ముఖ్యంగా పేద ప్రజల పట్ల ఆయన చూపిన అభిమానం తెలుగు జాతి పట్ల నిద్రపోతున్న తెలుగు జాతిని నిద్ర నిద్ర నిద్రలేపి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని మరోసారి గుర్తు చేసిన విషయం మనకి ఈరోజు అర్థమవుతుంది ఎందుకంటే మనిషి ఉన్నా లేకున్నా మనుషులు పుడుతుంటారు పోతుంటారు కానీ పుట్టిన మనిషి పర్వదించి ముప్పై సంవత్సరాలైన ఈనాటికి ఆయన్ని ఒక దేవుడుగా పూజిస్తున్నాము అంటే ఆయన గొప్పతనం ఆ విషయంలోనే అర్థమవుతుంది ఈ రోజుటికి ఆయన పాటలో తెలుగుదేశం పార్టీని కార్యకర్తల్ని ఎన్టీఆర్ అంటే ఇది తెలుగుదేశం కార్యకర్తల కుటుంబం అని చెప్పి ఈ రోజుకి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారు దాన్ని అలాగే తీసుకెళ్తూ ఉన్నారు ముఖ్యంగా కోవూరు కాన్స్టెన్సీలో ఎక్కడికి వెళ్ళినా ఇది ఆనాడు ఎన్టీఆర్ గారు ఇచ్చిన ఇల్లమ్మ రోడ్డమ్మ అని చెప్తూ ఉంటారు సో అలాంటి ఒక గొప్ప నేతకి ఈరోజు ముప్పయో వర్ధంతి సందర్భంగా ఇక్కడ నివాళ నివాళులు అర్పించడం నిజంగా మనం అందరం తెలుగు జాతి చేసుకున్నాం గర్వకారణం తెలుగు జాతికే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం నందమూరి తారక రామారావు గారి అభిమాని డాక్టర్ పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అదేవిధంగా నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా నగరం అంతా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు ఈరోజు జిల్లా వ్యాప్తంగా శాసనసభ్యుల ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు నందమూరి తారక రామారావు గారంటేనే ఒక ఒక ఆత్మగౌరవం తెలుగు ప్రజలకి ఆత్మ గౌరవాన్ని నింపి ఈ ప్రపంచానికి తెలుగువారి పౌరుషాన్ని రోషాన్ని ఏంటో చూపించినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు భారతదేశ రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించి సమూల మార్పులకు శ్రీకారం చుట్టిన మహనీయుడు నందమూరి తారక రామారావు గారు వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఆ మహనీయుని స్మరించుకుంటూ వారు ఈ రాష్ట్రానికి ప్రజలకు చేసినటువంటి సేవలని మరొక్కసారి గుర్తు చేసుకుంటూ వారి ఏ ఆశయాలతో అయితే తెలుగుదేశం పార్టీ స్థాపించారో ఆ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం